Hi friends, welcome to Voice of the People. మనం ఓ రెండు గదుల ఇల్లు కట్టుకోవాలంటేనే నేల మంచిదేనా, పునాదులు బాగుంటాయా, గోడలు పగుళ్ళొస్తాయా, వర్షాలొస్తే ఇబ్బందులుంటాయా, ఇలా అనేక విషయాలు ఆలోచిస్తాం కదా. అలాంటిది ఒక ప్రాజెక్టు కట్టేటప్పుడు ప్రభుత్వాలు ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కదా, ఎన్ని విషయాలు పట్టించుకోవాలి కదా, నాణ్యత విషయంలో ఎంత శ్రద్ధ పెట్టాలి. ఇవన్నీ చేయకపోవడం వల్లే ఇప్పుడు మేడిగడ్డ ప్రాజెక్టుకు పగుళ్ళు ఏర్పడ్డాయి. ఇది ఎంతటి నష్టానికి దారితీస్తుందో, ఎంతటి ప్రమాదమో, ఇందుకు బాధ్యత ఎవరు వహించాలో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ప్రజలకు నీళ్ల చుట్టూ ఎప్పుడూ అనేక కలలు, ఆకాంక్షలు ఉంటాయి. ఎందుకంటే నదులు, నదులలో పారే నీళ్లు, ప్రాజెక్టులు, వ్యవసాయం ఎప్పుడూ అందంగా ఉంటాయి, అభివృద్ధికి చిహ్నంగానూ ఉంటాయి. సాగునీరెప్పుడు గ్రామీణ ప్రజల జీవనోపాధిని మెరుగుపరుస్తుంది, ప్రజలకు ఆదాయాలు పెంచుతుంది, కడుపు నిండా ఆహార లభ్యతకు గ్యారంటీ ఇస్తుంది. అంతెందుకు, ప్రపంచవ్యాప్తంగా నదీ తీర ప్రాంతాలలో జరిగిన అభివృద్ధి చరిత్రలోనూ రికార్డైంది కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలలో సాగునీరు అందుబాటులోకి వచ్చాక జరిగిన అభివృద్ధిని ఆకుపచ్చ పొలాలతో కలకల్లాడే అక్కడి గ్రామాలను చూసినప్పుడు దశాబ్దాల పాటు కరువు కాటకాలతో నష్టపోయిన తెలంగాణ బీడు భూములను చూస్తూ నిరాశ నిస్పృహలకు గురైన తెలంగాణ ప్రజలు అలాంటి సాగునీళ్లు తమ పొలాల్లోనూ పారాలని, తమ పంటలు కూడా ఎండిపోకుండా చేతికి అందాలని కోరుకోవడంలో తప్పేమీ లేదు కదా. ఈ కారణం చేతనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కూడా నీళ్లు, ప్రాజెక్టులు ఉద్యమ ట్యాగ్ లైన్లో కూడా ఒక భాగమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఎవరైనా ఏం ఆశిస్తారు? ప్రభుత్వం సవ్యంగా, శాస్త్రీయంగా ఆలోచిస్తుందని, తెలంగాణ రాష్ట్రానికి ఉన్న భౌగోళిక స్వభావ పరిమితుల రీత్యా నీటి ప్రాజెక్టుల నిర్మాణంలో తగిన మెళకువలు పాటిస్తుందని అనుకుంటాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం అందించే ప్రాజెక్టుల నిర్మాణం వైపు అడుగులు వేస్తుందని అనుకున్నాం. రాష్ట్రం ఏర్పడే నాటికే పనులు మొదలైన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కొత్త ప్రభుత్వం కూడా ప్రాధాన్యత ఇచ్చి పూర్తి చేస్తుందని అనుకున్నాం. కానీ తెలంగాణ ప్రజలు, ప్రజా సంఘాలు ఒకటి తలిస్తే గత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ మరొకటి తలిశారు. అప్పటికే పనులు ప్రారంభమైన పనులకు నిధులు కేటాయించడం మానేశారు. కొత్త డిజైన్లతో, భారీ ప్రాజెక్టులతో కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టారు. అందులో భాగమే మేడిగడ్డ దగ్గర ప్రారంభమయ్యే కాళేశ్వరం ప్రాజెక్ట్. కోటి ఎకరాల మాగాణంగా తెలంగాణను మార్చడానికి కేసీఆర్ మెదడు కరిగించి రూపొందించిన ప్రాజెక్టుగా చెప్పుకున్నారు.
ఒక్క మాటలో చెప్పాలంటే ఇది పూర్తిగా KCR మానసపుత్రిక. ఈ ప్రాజెక్టు పూర్తయి మూడేళ్లు గడిచాక ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజీలో పగుళ్లు, కుంగుబాటు వెలుగులోకి వచ్చాయి. ఈ ప్రాజెక్టు ప్రస్తుత దుస్థితిపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేయమని ఆదేశించడంతో తాజాగా విజిలెన్స్ కమిటీ విచారణ చేసి ప్రభుత్వానికి సమర్పించిన మధ్యంతర నివేదికలో అంశాలు మీడియా ద్వారా బయటకొచ్చాయి. KCR మెదడు కరిగించి చేసిన ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, నాణ్యత, మెయింటెనెన్స్ ఎంత దారుణంగా ఉన్నాయో ఈ నివేదిక కుండ బద్దలు కొట్టి చెప్పింది. ఇప్పటికే పదకొండు పియర్లు పూర్తిగా దెబ్బతిన్నాయని, బ్యారేజీకి మూడు వేల కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని, ప్రాజెక్టు నిర్వహణ భవిష్యత్తులో కూడా కష్టమేనని, మొత్తం బ్యారేజీని పునర్నిర్మించడం తప్ప మరో మార్గం లేదని ఈ నివేదిక చెప్పిన విషయం. ఈ ప్రాజెక్టు కింద ఉన్న అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు కూడా ఇటువంటి ప్రమాదమే పొంచి ఉందని కూడా స్పష్టం చేసింది. అంటే సుమారు లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టు నిరుపయోగమే అన్నమాట. గత మూడేళ్లుగా రాష్ట్రంలో నీళ్లు ఎక్కడ కనబడినా అవి కాళేశ్వరం నీళ్లే అని ప్రభుత్వం డబ్బా కొట్టుకున్న నీటిపారుదల శాఖ తాజా నివేదిక ప్రకారం కాళేశ్వరం ప్రాజెక్టు పరిధిలో ఇప్పటి వరకు అత్యధికంగా ఎనభై వేల ఎకరాలకు మాత్రమే నీళ్లందించారు. ప్రాజెక్టు తప్పుడు డిజైన్ వల్ల అనేక సార్లు విద్యుత్ ఖర్చు పెట్టి ఎత్తిపోసిన నీళ్లను కూడా మళ్లీ కిందికి వదిలేశారు. వరద అంచనా సరిగ్గా వేయకుండా కట్టిన బ్యారేజీల వల్ల నీళ్లు వెనక్కి ఎగదన్ని రిజర్వాయర్ల పైభాగంలో వేలాది ఎకరాలు ముంపుకు గురై నష్టపోయిన రైతుల గోడు మరో విషాదం. యాభై టీఎంసీల సామర్థ్యం కలిగిన mallanna sagar రిజర్వాయర్ నిర్మాణం పేరుతో ఇరవై ఒక్క గ్రామాలను పూర్తిగా నాశనం చేసి బాధితులకు సరైన నష్టపరిహారం కూడా ఇవ్వకుండా వేలాది మందిని ఈ ప్రాజెక్టు నిరాశ్రయనం చేసింది. నిరాశ్రయులైన ప్రజల కన్నీళ్లు ఇంకా ఆగలేదు. కానీ ఇప్పుడు మేడిగడ్డ విషయం తేలే వరకు ఆ రిజర్వాయర్కు ఒక్క నీటి చుక్క కూడా వచ్చే అవకాశం లేదు. భవిష్యత్లో ఈ రిజర్వాయర్ నిండుతుందన్న గ్యారంటీ కూడా లేదు. పద్దెనిమిది లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, మరో పద్దెనిమిది లక్షల ఎకరాల పాత ఆయకట్టు స్థిరీకరణ, మొత్తం ముప్పై ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని చెప్పుకున్న ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తయినా మూడేళ్లలోనే ఆచరణలో పూర్తిగా విఫలమైందని ఈ వాస్తవాలు స్పష్టం చేస్తున్నాయి. నిజానికి ఈ విషయాలన్నీ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం మొదలైన తొలి దశలోనే తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రభుత్వానికి, ప్రజలకు చెప్పింది. ప్రభుత్వ తప్పుడు ఆలోచనలను బట్టబయలు చేసేలా కాళేశ్వరం ఎత్తిపోతల కాదు తిప్పిపోతల అనే పుస్తకం ప్రచురించింది. పదుల కొద్దీ సెమినార్లు పెట్టింది. తుమ్మిడిహట్టి నుండి మేడిగడ్డకు ప్రాజెక్టు స్థలాన్ని మార్చడమే తప్పని స్పష్టంగా ప్రకటించింది. ఇది ప్రాజెక్టు నిర్మాణ వ్యయాన్ని, నిర్వహణ వ్యయాన్ని, విద్యుత్ బిల్లుల భారాన్ని పెంచుతుందని, రైతులకు ఎటువంటి లాభం ఉండదని కూడా ముందస్తుగానే హెచ్చరించింది.
అవినీతి కోసమే ఈ ప్రాజెక్టుకు ప్లాన్ చేశారని సూటిగానే చెప్పింది. యాభై టీఎంసీల సామర్థ్యంతో mallanna sagar రిజర్వాయర్ నిర్మాణం మంచిది కాదని, ఆ ప్రాంతంలో లోతైన పగుళ్లు ఉన్నాయని, అందువల్ల ప్రాజెక్టు భద్రతకు ప్రమాదం ఉందని, ఏదైనా జరగరానిది జరిగి డ్యాం బ్రేక్ అయితే లక్షలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతారని కూడా హెచ్చరించింది. కానీ KCR ప్రభుత్వం జేఏసీ మాటల్ని, అంతర్జాతీయ నీటిపారుదల రంగ నిపుణులు గుజ్జా భిక్షం లాంటి వారి సలహాలను కూడా పెడచెవిన పెట్టింది. కాళేశ్వరం విషయంలో ప్రభుత్వ వైఖరిని ప్రశ్నిస్తున్న టీజేఏసీ చైర్మన్గా ఉన్న కంచర్ల రఘుపై కక్ష పెంచుకుని వేధించింది. విద్యుత్ శాఖలో ఉన్నత స్థానంలో హైదరాబాద్ ప్రధాన కార్యాలయంలో పనిచేస్తున్న ఆయనను బయట జిల్లాలకు ట్రాన్స్ఫర్ చేసింది. చీఫ్ ఇంజనీర్ ర్యాంకులో ఉన్న ఆయన్ను డీమోట్ చేసి మానసికంగా వేధించింది. ఇప్పుడు తాజాగా విజిలెన్స్ నివేదిక టీజేఏసీ ఆనాటి నుండి మాట్లాడుతున్న విషయాల్ని మరోసారి నిర్ధారించింది. రాష్ట్రానికి గుదిబండగా మారిన కాళేశ్వరం ప్రాజెక్టు వైఫల్యానికి ఎవరు బాధ్యత వహించాలనే ప్రశ్నలు వస్తున్నాయి. నిజానికి ఇందులో అంతగా గందరగోళపడాల్సిన అవసరమేం లేదు. ఈ ప్రాజెక్టుకు కర్త కర్మ క్రియ అన్నీ KCR మాత్రమే. ఆయన ఆ విషయాన్ని స్వయంగా చెప్పుకున్నాడు. ఆయన మంత్రివర్గ సభ్యులు అదే మాట చెప్పారు. ఆయన భజన బృందంలో ఉన్న అనేక మంది మేధావులు, కవులు, రచయితలు కూడా అదే విషయం పదే పదే ప్రకటించారు కూడా. కాళేశ్వరాన్ని పర్యాటక స్థలంగా మార్చి వేలాది మందిని బస్సుల్లో తరలించినప్పుడు ప్రజలు కూడా అదే అనుకున్నారు. విజిలెన్స్ కమిటీ నివేదిక ద్వారా జరిగిన తప్పులు, లోపాలు, నేరాలు ఇప్పుడు బయటకొచ్చాయి కనుక అందుకు బాధ్యత తప్పకుండా KCR తీసుకోవాల్సిందే. ప్రభుత్వం ఇప్పటికే న్యాయ విచారణ కోసం సిట్టింగ్ జడ్జిను కేటాయించమని రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాసింది. విజిలెన్స్ కమిటీ పూర్తి నివేదిక అందిన వెంటనే సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేయాలి. అన్ని రికార్డులను స్వాధీనం చేసుకుని భద్రపరచాలి. న్యాయ విచారణ కూడా ముగిసిన వెంటనే బాధ్యులకు శిక్షలు పడేలా చూసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే. ఈ ప్రాజెక్టు నిర్మాణ క్రమంలో భాగస్వాములైన అప్పటి ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులు దోషులుగా తేలితే వారి నుండి పూర్తి స్థాయిలో నష్టపరిహారం కూడా వసూలు చేయాలి. ఈ మేరకు వారి స్వంత ఆస్తులను జప్తు చేయాలి. ప్రజల సొమ్మును అప్పనంగా దోచుకున్న వారు ప్రజాప్రతినిధులైనా, కాంట్రాక్టర్ అయినా, అధికారులైనా శిక్ష అనుభవించినప్పుడే ప్రజలకు న్యాయం అందినట్లు. రాష్ట్ర ప్రభుత్వం అడ్డగోలుగా ప్రాజెక్టు నిర్మాణం జరుపుతుంటే అనుమతులు ఇచ్చి సహకరించిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ పెద్దలకు కూడా ఈ నేరంలో భాగం ఉన్నట్లే. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి, సెంట్రల్ వాటర్ కమిషన్ అధికారులు ప్రాజెక్టులో జరుగుతున్న తప్పులను పట్టించుకోకుండా రుణాలు మంజూరు చేస్తూ పోయిన బ్యాంకుల ఉన్నతాధికారులు అందరికందరూ ఈ ప్రాజెక్టు వైఫల్యానికి బాధ్యులే. అందరూ తమ తమ తప్పులకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. తమ తప్పులను గుర్తించి కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇచ్చిన అప్పులకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించి అప్పులను రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వంపై భారం తగ్గించాలి. అంతర్జాతీయ, జాతీయ నీటిపారుదల రంగ నిపుణులతో ఉన్నత స్థాయి కమిటీని వేసి కాళేశ్వరం ప్రాజెక్టుపై పూర్తి అధ్యయనం చేయించాలి.
ప్రాజెక్టు వైబిలిటీని నిర్ధారించాలి. కొన్ని మార్పులతో ఎక్కువ ఖర్చు లేకుండా ప్రాజెక్టును మళ్లీ పునరుద్ధరించవచ్చు అని ఆ నిపుణుల కమిటీ తేలిస్తే అప్పుడు మాత్రమే ప్రాజెక్టుపై నిధులు ఖర్చు పెట్టాలి. mallanna sagar పరిధిలో యాభై టీఎంసీల రిజర్వాయర్ సామర్థ్యాన్ని పది టీఎంసీలకు తగ్గించి మిగిలిన భూమిని బాధిత గ్రామాల రైతులకు తిరిగి అప్పగించడం న్యాయం. చివరి మాట, ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో తప్పులు జరుగుతున్నా, ఆ విషయాలను జేఏసీ లాంటి సంస్థలు ఎత్తి చూపుతున్నా అడ్డగోలుగా నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ను సమర్థిస్తూ పొగుడుతూ వచ్చిన మేధావులు, కవులు, రచయితలు, జర్నలిస్టులు కూడా తమ తప్పును గుర్తించి రాష్ట్ర ప్రజల ముందు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల పక్షాన నికరంగా నిలబడాల్సిన వాళ్ళు పాలకుల పక్కన చేరితే జరిగే నష్టాలను గుర్తించి భవిష్యత్తులోనైనా జాగ్రత్త పడాలని వాయిస్ ఆఫ్ the people కోరుకుంటోంది.